Hi friends, welcome back to my channel Ramalaxmi tailors అండి. ఇప్పుడైతే నాలుగు కాలర్ బ్లౌజు కటింగ్ చూపిస్తాను నేను. సింపుల్ మెథడ్లో ఈజీగా ఎలా కట్ చేసుకోవాలన్నది నేను ఇందులో అయితే ఒకేసారి నాలుగు కట్ చేసి చూపిస్తానండి. ఇప్పుడు ఆ బ్లౌజ్ మీకు చూపించాను కదా షార్ట్ వీడియోలోను, స్టిక్ ఫినిషింగ్ అయితే అస్సలు బాగాలేదండి. నేను కట్ చేసినవి కూడా నేను మీకు చూపించాను, అది కూడా షార్ట్ వీడియోలో పెట్టాను చూడండి. ఇప్పుడు ఒకదాని మీద ఒకటి ఈ నాలుగు నాలుగు లైనింగ్లు మనం నీట్గా పరుచుకోవాలన్నమాట. చూడండి, పాపుడు ఇదైతే మనం అంతగా దీన్ని తడిపి జాడించాల్సిన అవసరం అయితే లేదండి, కొంచెం సిల్క్ మిక్స్డ్ ఉందన్నమాట. అలాంటి లైనింగ్లని మనం జోడి జాడించాల్సిన అవసరం లేదు, మామూలుగా డైరెక్ట్గా వేసేసుకోవచ్చు అనమాట. అందుకని ఇప్పుడు నేను నాలుగు పార్ట్స్ కూడా ఒకేసారి వేసుకుంటున్నాను చూడండి. నాలుగు అలా ఒకటి రెండు మూడు నాలుగు వేసేసి ముందు స్కేల్ తీసుకొని గజ్జలన్నీ సమానంగా ఉండేటట్టు మార్కింగ్ చేసుకున్నాను నీట్గా. అలా అలా చేసుకొని ఇప్పుడు బ్లౌజు చూడండి, చంక చుట్టుకొలత ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకోవాలి. అంటే మనకి చంక చుట్టుకొలతనే కదా మనం చెస్ట్ లూజ్ అనేది తీసుకుంటాం. చూడండి, అలా నీట్గా చంక చుట్టుకొలత వచ్చేసరికి ఎనిమిదిన్నర వచ్చిందనమాట. ఈ ఎనిమిదిన్నరకి వన్ ఇంచ్ యాడ్ చేసుకుంటే మనకి తొమ్మిదిన్నర అయితే చెస్ట్ లూజ్ వచ్చేస్తుంది అనమాట. అలాగే ఇది వచ్చేసరికి ముప్పై ఒకటి అనమాట. నడుము లూజ్ వచ్చేసరికి ముప్పై ఒకటి వచ్చింది. ఓకేనా? అయితే మనకి ఇప్పుడు చెస్ట్ లూజ్ అనేది చూడండి తొమ్మిదిన్నర తొమ్మిదిన్నర దగ్గర అంటే ఎనిమిదిన్నరకి వన్ ఇంచ్ యాడ్ చేసుకుంటే తొమ్మిదిన్నర. ఇలా కింద కూడా అదే మెథడ్లో రెండున్నర ఇంచులు ఖర్చులు పెట్టుకుంటున్నాను అనమాట. అలా డ్రాయింగ్ చేసేసి నీట్గా అలా డ్రాయింగ్ చేసాక చూడండి, అలా అలా డ్రాయింగ్ చేసేసి ఇప్పుడు బ్లౌజ్ అనేది రివర్స్ చేసుకొని నీట్గా మనం అది ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకొని మనకి మెజర్మెంట్, షోల్డర్ మెజర్మెంట్ ఎంత ఉందనేది చూసుకోవాలి. దగ్గర పదమూడు ఇంచులు ఉంది. నేను వన్ ఇంచ్ యాడ్ చేసి సెవెన్ ఇంచెస్ పెట్టాను అనమాట. ఖర్చులకి అటు ఇటు ఖర్చులకు one inch half inch half inch పోవాలి కదా, అందుకనేసి వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకండి, మంచి మోటివేషన్ వీడియో అనమాట. పొడుగు వచ్చేసరికి పద్నాలుగు ఇంచులు ఎంత ఉందన్నమాట. చూడండి, అక్కడ మొత్తం టోటల్ పొడుగు ఎంత ఉందనేది కొలుచుకొని చూపిస్తున్నాను మీకు చూడండి. ఓకేనా? అలా ముందుగా నేను వన్ ఇంచు పొడుగు పెంచమందనమాట. ఒక హాఫ్ ఇంచ్ ఖర్చులకు పెట్టుకున్నాను, అది ఏ స్టేజ్కి అలా అలా పెట్టేసి నీట్గా మార్కింగ్ చేసుకుంటున్నాను అనమాట. ఓకేనా? అలా చూడండి, అలా అలా పెట్టేసి నీట్గా ఈ చివర కూడా అలా కరెక్ట్గా పద్నాలుగు ఇంచులు కదా మనకు ఉంది, దానికి పదమూడు ఇంచు పద్నాలుగున్నర ఇంచులు పెట్టుకున్నాను అనమాట. అంటే మనకు అవసరమైంది ఇక్కడ ఎంతంటే పద్నాలుగు, హాఫ్ ఇంచు ఖర్చు కింద పెట్టేశాను కాబట్టి. ఓకేనా?
రెండున్నర అదే మూడు ఇంచులు షోల్డర్ విడ్త్ అనమాట. మిగతాది ఏడు ఇంచులకి షోల్డర్ డౌన్ అనేది పెట్టేసాను. అలాగే ఏడు ఇంచులకి అక్కడ కూడా మార్కింగ్ చేసుకున్నాను. ఇప్పుడు స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోవాలి. అక్కడి నుంచి అక్కడికి సెవెన్ ఇంచెస్ ఇక్కడికి ఒక మార్కింగ్ చేసుకొని మళ్ళీ నీట్గా ఇక్కడ కూడా ఒక మార్కింగ్ చేసుకొని నీట్గా డ్రాయింగ్ చేసుకోవాలి. ఓకేనా? అలాగే ఒక గీత తక్కువ ఒకటిన్నర ఇంచుకి ఒక మార్కింగ్ చేసుకొని ఇక్కడ షోల్డర్ డౌన్ వచ్చే ఒక హాఫ్ ఇంచి, మళ్ళీ అక్కడి నుంచి సెవెన్లో సగం ఎంత మూడున్నర, ఆ మూడున్నరకు లోపల ఒక ముప్పావు ఇంచి ఖర్చు అనేది డ్రాయింగ్ చేసుకో. అలాగే మెయిన్ ఆర్మ్ రౌండ్ కూడా మనం ఒకటిన్నరకి అక్కడ డ్రా చేసుకోవాలి, ఒక గీత తక్కువ అలా అనమాట. అలా చేసేసి చూడండి, నెక్ విడుతు వెడల్పు కొంతమంది ఎక్కువ తీసుకుంటారు, కొంతమంది తక్కువ తీసుకుంటారు. మినిమం వన్ ఇంచి, వన్ ఇంచి కంటే ఒక కొంచెం కూడా డౌన్ చేయకూడదు అనమాట. కాలర్కి వన్ ఇంచి అలా మార్కింగ్ చేసుకున్నాను నీట్గా. అలా అలా మార్కింగ్ చేసి చిన్న రౌండ్ షేప్ అనేది ఇచ్చేస్తాను. అలా చూడండి, అలా అలా రౌండ్ షేప్ ఇచ్చేసి నాలుగు బ్లౌజులు నేను ఒకేసారి కట్ చేస్తున్నానండి. అసలు ఫిట్టింగ్ అంతా ఫినిషింగ్ కూడా చాలా బాగుందని చెప్పింది. నేను ఆల్రెడీ ఇచ్చేయటం, ఆవిడ కట్టుకోవటం అన్నీ కూడా అయిపోయినాయి అనమాట. చాలా బాగున్నాయండి. మీరు యాభై రూపాయలు ఎక్స్ట్రా చెప్పాను, నేను ఫీల్ అయ్యాను, కానీ చాలా చాలా సూపర్ ఫినిషింగ్ ఇచ్చి చాలా బాగున్నాయి అసలు మీరు కుట్టిన బ్లౌజ్ అని చెప్పి తనది నాకు ఫోన్ చేసి చెప్పిందండి. ఫిట్టింగ్ కానీ ఫినిషింగ్ కానీ చాలా బాగా ఇచ్చారని చెప్పింది. నాకు అసలు ముందైతే కాలర్ గుచ్చుకుండేదండి అని చెప్పింది. అలాగే మనకి అందులో ఫోర్త్ మూడు మూడు భాగాలుగా చేసుకుని ఒక భాగంలో మనం అనేది బ్యాక్ డాట్ కానీ పెట్టుకోవాలి. నాలుగు ఇంచీలు పొడుగు, ఓకేనా? అలా అటు హాఫ్ ఇంచ్ ఇటు హాఫ్ ఇంచ్ డ్రాయింగ్ చేసుకుని నీట్గా అలా ఆ రౌండ్ అనేది కట్ చేసేయాలి. కట్ చేసి పక్కన పెట్టుకుని ఇప్పుడు హ్యాండ్ కోసం అండి నాలుగు పార్ట్లు అనేది ఒకేసారి వేసేసాను. ఇప్పుడు నేను చూడండి మీకు ఇక్కడ ఒక టిప్ చెప్తాను, ఎందుకంటే ఈ టిప్ మీకు ఎందుకు యూజ్ అవుద్దంటే నాలుగు బ్లౌజులు కట్ చేయడం వల్ల ఏమవుద్దంటే ఒకేసారి మీకు హైట్ తగ్గిద్ది అనమాట. ఒక్కొక్క బ్లౌజ్ హ్యాండ్కి మనకి పావించి పావించి గ్యాప్ ఎర్నెస్లో వచ్చేస్తుంది అనమాట. దానికోసం అలాగే మనం మధ్యలో ఒక స్కేల్ పెట్టి ఫోల్డింగ్ చేయడం వల్ల పర్ఫెక్ట్గా వస్తాయి నాలుగును. అలాగే వన్ ఇంచి పెంచముందనమాట. హాఫ్ ఇంచి ఎడ్జులు సమానంగా సర్దుకొని ఒక వన్ ఇంచి పొడుగు అనమాట. అలాగే పావు మరి ఒక పావు ఇంచి ఖర్చులకి అలా పెట్టేసి నీట్గా అక్కడి నుంచి హ్యాండ్ పొడుగు తీసుకొని ఒక బాగా హాఫ్ ఇంచి ఖర్చు కూడా తీసుకున్నాను అనమాట. ఓకేనా? అలా నీట్గా ఒక హాఫ్ ఇంచి అలా తీసుకొని చంక చుట్టు కొలత వచ్చేసరికి మనకి చూడండి ఎనిమిదిన్నర వచ్చింది కాబట్టి దగ్గర దగ్గరగా మనకి మూడు పావు తీసుకోవాలన్నమాట. ఎనిమిదిన్నర అదే తొమ్మిదితో వస్తే మూడున్నర, ఎనిమిదితో వస్తే మూడే తీసుకోవాలి. కానీ ఎనిమిదిన్నర వచ్చింది ఇక్కడ, అందుకని నేను మూడు పావు తీసుకున్నాను. అలాగే టేప్ నా ఎనిమిదిన్నర పెట్టిన దగ్గర నుంచి రెండు ఫోల్డింగ్ చేసుకొని అక్కడి నుంచి ఒక మార్కింగ్ చేసుకుని దాన్ని సగానికి అక్కడ పావు తక్కువ రెండు ఇంచులు పెట్టుకున్నాను అనమాట. ఎందుకంటే సెవెన్తో వస్తే ఒకటిన్నర పెట్టుకోవాలి, మనకి ఎయిట్తో వచ్చింది కాబట్టి అంత డౌన్ అనేది తీసుకుని ఇప్పుడు చంక రౌండ్ అనేది నీట్గా చూడండి, అక్కడ నుంచి రెండు పావు పెట్టుకుని మళ్ళీ ఒక్కొక్కటి పావుకు ఒక మార్కింగ్ చేసి ఆ రెండు పావు నుంచి ఇలా స్ట్రైట్గా నీట్గా డౌన్ చేసుకుంటూ వచ్చాను అనమాట. హ్యాండ్ లూజు సిక్స్ ఇంచెస్కి ఒక మార్కింగ్ పెట్టి స్ట్రైట్గా లైన్ అనేది డ్రా చేసేసాను. ఓకేనా? అలా ఇప్పుడు మొత్తం ఎడ్జ్ లైన్ వేస్టేజ్ అంతా కట్ చేసేసి తీసేయాలి పక్కకి. అలా తీసేసినాక నీట్గా అలా తీసేసి ఇప్పుడు హ్యాండ్ కటింగ్ అనేది చేసుకోవాలి. అలాగే ఖర్చులకు రెండున్నర, అక్కడైతే నాకు పీసులు పడతాయండి, అందుకని చెప్పేసి నేనైతే అక్కడ కొంచెం కట్ చేసి అలా వదిలేసాను అనమాట. తర్వాత నేను ఆ పీసులన్నీ యాడ్ చేసుకుంటాను. ఓకేనా? ఇలా అయిపోయిన తర్వాత నాకు ఫ్రంట్ భాగానికి మొత్తం లైనింగ్స్ అన్నీ మళ్ళీ సేమ్ ఉండేటట్టు పెట్టుకున్నాను అనమాట. అలా పెట్టుకొని ఇది క్రాస్ బ్లౌజ్ ఉందండి. మామూలుగా కాలర్ నెక్ అంటే స్ట్రైట్ కటింగ్కి పర్ఫెక్ట్ ఫిట్టింగ్ అనమాట. కానీ తను ఏంటంటే క్రాసే వేసుకుంటుందంట, అందుకని చెప్పి నేను క్రాస్ కటింగే పెట్టేశాను. మనకి ఎందుకండి, వాళ్ళు ఏదడిగితే అదే కదా మనం చేయాల్సింది. అలా అలా మెయిన్ పార్ట్ డ్రాయింగ్ చేసుకొని మొత్తం చుట్టూ డ్రాయింగ్ చేసేస్తున్నాను అనమాట. చూడండి అలా. నెక్స్ట్ అంటే నేను ఏం చేశాను, ఫోల్డ్ చేశాను, టూ ఇంచెస్కి ఫోల్డ్ చేసి ఒక పీస్ మెయిన్ పీస్ అనేది డ్రాయింగ్ చేసుకొని అది తీసేయాలన్నమాట. ఇప్పుడు డాట్ అంటే మనకి చెస్ట్ డాట్ ఎంత ఉందని చూసాను, రెండున్నర రెండున్నర దగ్గరకు ఒక మార్కింగ్ చేసి మళ్ళీ రివర్స్లో రెండున్నరకి ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలి నీట్గా. అలా అలా ఫ్రంట్ పార్ట్ అక్కడ మనం బ్యాక్ డాట్స్ కోసమని పెట్టేసి నీట్గా మార్కింగ్ చేసుకొని అలాగే రెండున్నర ఇంచుల కాడికి ఒక మార్కింగ్ చేసుకొని డ్రాయింగ్ అని చేసేసేయాలి. అలా చేసేసినాక ఇక్కడ నుంచి షోల్డర్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకొని మళ్ళీ నేను షోల్డర్ పాయింట్ వదిలేసి దాన్ని విడ్త్ మూడున్నర మూడు ఇంచులు పెట్టాను కదా, ఆ మూడున్నర మూడు ఇంచుల కాడికి అలా నీట్గా పెట్టుకొని అక్కడ ఫ్రంట్ నెక్ అని డ్రా చేసేసాను. ఓకేనా? అలా ఆరు ఇంచులకి వచ్చింది అనమాట, ఆరు ఆరున్నర వచ్చింది. అలా డ్రా చేసుకున్నాం. అంటే మనం ఎంత వస్తే దానికి హాఫ్ ఇంచి కలుపుకోవాలి అంతే. అలా రౌండ్ షేప్ ఇచ్చేసాను. అలా రౌండ్ షేప్ ఇచ్చేసాక అక్కడ కూడా పైకి రెండు ఇంచులకి పెట్టేసి మనం కింద నుంచి ఒక రెండో ఉక్స్ అయినా పర్వాలేదు, పైనుంచి నాలుగో ఉక్స్ అయినా పర్వాలేదు. ఓకేనా? అలా అలా డ్రాయింగ్ చేసుకొని నీట్గా మార్కింగ్ చేసేయాలి. హైట్ వచ్చేసరికి చూడండి, నేను చంక కొలత అనేది కొలిచాను అనమాట. అంటే ఆమ్ రౌండ్ గీసుకోవడం కోసం నీట్గా సెవెన్ ఇంచెస్ కాడికి ఒక మార్కింగ్ చేసేసి నీట్గా అలా అలా డ్రాయింగ్ చేసేసాక చూడండి, అలా ముందుగా ఒక హాఫ్ ఇంచుకి అట్లా లోపలికి అనేది డ్రా చేయాలి. అలాగే క్రాస్ డౌన్ కూడా మనం ఒక హాఫ్ ఇంచ్ అనేది డ్రా చేసుకోవాలి. ఓకేనా? అలాగే చెస్ట్ పొడుగు అనేది మీకు నేను చెప్పలేదు, సారీ ఫ్రెండ్స్. తనది వచ్చేసరికి పదకొండున్నర ఉంది, నేను వచ్చేసరికి పన్నెండున్నర పెట్టుకున్నాను అనమాట. ఓకేనా? చెస్ట్ పొడుగు వచ్చేసరికి, ఎందుకంటే తన బాడీ పొడుగు వచ్చేసరికి దగ్గరగా పదమూడున్నర ఎంత ఉంది, నేను ఒక హాఫ్ ఇంచి పెంచాను అనమాట. ఓకేనా? అలా నీట్గా కట్ చేసేసాను. అలా కట్ చేసినాక ఇప్పుడు ఆ లోచంక తీసుకొని నీట్గా నాలుగు పార్ట్స్ అన్నీ కట్ చేసేసేయాలి. అలా ఆ ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ చేసేసేయాలి అలా నీట్గా. అలాగే టక్స్లు ఇచ్చుకోండి. ఎక్కడైతే మనం కట్ చేసామో అక్కడ కటింగ్లు పెట్టుకుంటే మనకు పర్ఫెక్ట్గా ఉంటుంది అనమాట. ఓకేనా? అలా అలా పక్కన పెట్టేసాను. అలా పక్కన పెట్టేశాక ఇప్పుడు ఈ పీస్లో నుంచి సేఫ్ బెల్ట్లు అనేవి తీసుకోవాలి నీట్గా. అలా పెట్టేసి సేఫ్ బెల్ట్కి మనం చూసుకోవాలి. దగ్గర నాకు మూడు ఇంచీలు ఉందని మూడున్నర పెట్టుకున్నాను. ఇటుపక్క కూడా రెండున్నర ఉంది కాబట్టి ఒక మూడు ఇంచీలు పెట్టుకున్నాను. ఓకేనా? అలా పెట్టుకొని పొడుగు వచ్చేసరికి నాకు దగ్గర దగ్గరగా తొమ్మిదిన్నర ఇంచీలు వచ్చిందనమాట. ఓకేనా? అలా పెట్టేసి నీట్గా కట్ చేసేసాను. ఇప్పుడు అయిపోయింది. ఇప్పుడు వచ్చేసరికి చూడండి మెయిన్ పార్ట్లు అంటే నేను అవి తీసుకుంటున్నాను అనమాట. నెక్ బ్యాక్ నెక్ డౌన్ అనేది చేయలేదు నేను, దాన్ని ఖర్చులతో ఐదున్నర తీసుకున్నాను అనమాట. ఓకేనా? అలాగే మధ్యలో హోల్ కోసం అనమాట మూడు ఇంచులు మార్కింగ్ చేసుకొని నీట్గా, అలాగే మూడు ఇంచులకు మార్కింగ్ చేసుకొని అక్కడ మార్కింగ్ నీట్గా అలా మనకి వాటర్ డ్రాప్ షేప్ అనేది ఇచ్చేసాను అనమాట. ఓకేనా? అలా అలా ఇచ్చేసి నీట్గా కటింగ్ అనేది చేసేసాను. ఇప్పుడు వచ్చి మెయిన్ ఫ్యాబ్రిక్ నీట్గా ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు వచ్చేసరికి ఒక పార్ట్ ముందు వేసేసి నీట్గా అలా కట్ చేసేయండి. చుట్టూ ఒక పావు ఇంచు ఖర్చు ఉంచేసి అలా లైనింగ్ వేసి మెయిన్ ఫ్యాబ్రిక్ నీట్గా కట్ చేసేయాలి. అలా కట్ చేసేస్తే చూడండి అలా చిన్నగా. నాకైతే ఈ టైం అయిన కంచి నిద్ర వచ్చేసింది ఫ్రెండ్స్. పొద్దున పూట ఎక్కువసేపుగా లేవలేకపోతున్నాను, అందుకని ఇప్పుడే చేయాల్సి వస్తుంది. అలా డబల్ ఫోల్డ్ చేసుకొని అవి సేపు పెట్టుకోసం తీసి పక్కన పెట్టుకున్నాను అనమాట. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఏమైనా నా వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్కి నా వీడియోని షేర్ చేయండి. మీకు ఏమైనా డౌట్ ఉన్నట్టయితే నాకు కామెంట్ పెట్టండి. నా వీడియో నచ్చితే మాత్రం ఫ్రెండ్స్ దయచేసి ఒక లైక్ ఇవ్వండి. ఓకేనా? అలాగే వీడియోని అయితే కంపల్సరీగా చూడండి. కొత్త వాళ్ళ కోసం ఓన్లీ టిప్స్ అనమాట, పాత వాళ్ళ కోసం కాదండి, వాళ్ళకి ఆల్రెడీ తెలిసే ఉంటుంది.
కానీ ఈ కొత్త వాళ్ళు ఎలా అడ్జస్ట్మెంట్ చేసి ఎలా స్టిచ్ చేశాను అన్నది మీరు చూడండి. దగ్గర దగ్గరగా ఎనభై పాయింట్లు తొంభై పాయింట్లు తెచ్చింది. కానీ కాలర్కి అనేసరికి మీటర్ పైనే ఉండాలి కానీ మీటర్ తగ్గకూడదు. అయినా కానీ నేను దాంట్లో అడ్జస్ట్మెంట్ చేసి స్టిచ్ చేశాను అనమాట. చూడండి, కటింగ్ అయితే అయిపోయింది. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నాలుగు బ్లౌజులకు నేను ఒకే బ్లౌజ్ అనేది మెయిన్ పార్ట్ వేసి కట్ చేసి చూపించాను. ఎందుకంటే నాలుగు కట్ చేస్తే వీడియో లెంత్ ఎక్కువ అయిపోద్ది అనమాట. అది బ్యాక్ బెల్ట్లు అనమాట. ఓకేనా, అదనమాట. ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేయండి. అందరూ బాగుండాలని భగవంతుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని ఆ పరమేశ్వరుని ఎల్లవేళ మీరు చల్లగా చూడాలని కోరుకుంటున్నాను. Bye bye.